రాను రాను మానవ సంబంధాలు దిగజారుతూ ఉన్నాయి అనడానికి ఉదాహరణ. ఒక అన్న భార్యను కిరాతకంగా చంపాడు ఓ వ్యక్తి. వరుసకు వదిన అయిన మహిళను భీమల్ మండల్ దారుణంగా హత్య చేశాడు. ఓ చేతితో కత్తి, మరో చేతిలో సతీ మండల్ తల పట్టుకుని నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. ఈ ఘటన వెస్ట్ బెంగాల్ బసంతిలోని భరత్ఖండ్లో శనివారం చోటు చేసుకుంది. భీమల్ మండల్ వదిన తల చేతిలో పట్టుకుని రోడ్డుపై వెళుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. 55 ఏళ్ల భీమల్ మండల్ మామిడికాయలు కోసే కత్తితో అతని అన్న భార్య సతీ మండల్ తల నరికాడు. అనంతరం ఆ తల తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. భీమల్ మండల్ అన్న కుటుంబంతో ఆస్తి తగాదాలు ఉండడంతో అతని అన్న 3 నెలల క్రితమే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు భీమల్ మండల్ వదినని చంపేశాడు. కత్తితో ఆమె తల నరికి చేతిలో పట్టుకుని ఊరు వీధుల్లో తిరిగాడు. ఆ తర్వాత అనంతరం పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. ఈ సంఘటన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఆ ఊర్లో అంతా కలకలం రేపిందని.